దోమకాటు చాలా ప్రమాదకరమని, దోమల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దోమకాటు పాము కాటు కంటే ప్రమాదమని, దోమల నిర్మూలన ప్రజల భాగస్వామ్యంతోనే సాధ్యపడుతుందని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు రూరల్ మండలం గుడివాకలంక గ్రామంలో జరుగుతున్న అసంక్రమిత వ్యాధుల సర్వేలో పాల్గొని అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు నిర్వహిస్తున్న ఇంటింటా క్యాన్సర్, షుగర్, బీపీ మరియు దంత సమయాల సర్వేలో తగు సమాచారం ఇవ్వాలని, అప్పుడే క్యాన్సర్ మొదలగు వ్యాధులను గుర్తించగలమని తెలిపారు. సకాలంలో గుర్తిస్తే వైద్య చికిత్స సులభం అవుతుందని అన్నారు. అలాగే శీతాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని ప్రజలు తగు జాగ్రత్తలు చూసుకోవాలని సూచించారు. అలాగే ప్రజలు దోమలు వృద్ధి చెందకుండా, ముఖ్యంగా డెంగ్యూ దోమలు మంచినీటిలో ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి ఫ్రైడే డ్రై డే ఆచరించాలని, అప్పుడే దోమల ద్వారా వచ్చే వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వ్యాధి నుండి కొంతవరకు రక్షించుకోగలమని, దోమకాటు ఎవరికీ కనిపించదని, దోమ కుట్టకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి వైద్యాధికారి doctor B Anand Kumar, lab technician Anand, malaria health assistant Meka Srinivasarao, ఆరోగ్య కార్యకర్తలు మౌనిక, విజయకుమారి, ఆశా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బాడీ పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్, అలాగే జ్వరాలు కూడా. జ్వరాలు అనేది అన్ని కాలాలు ఉంటాయమ్మా. ఎందువల్ల ఎక్కడ దోమ ఉంటుందో, ఎక్కడ దోమ ఉంటుందో అక్కడే ఏదో ఒక జ్వరం ఉంటుంది. ముఖ్యంగా మనకి ఎక్కువగా హాని చేసే కీటకాల్లో దోమ అనేది చాలా ప్రమాదకర కీటకం. అలాగే ఏక్ కూడా, ఏక్ అంటే దోమ ఇంకా ప్రమాదకరం. ఎందువల్ల దోమ ద్వారా ఎక్కువగా మీకు తెలిసిందే ప్రాణాంతకమైన వ్యాధులు డెంగ్యూ కానీ మలేరియా కానీ. అంటే మలేరియా మన ప్రాంతం లేదు కానీ గిరిజన ప్రాంతం మలేరియా ఉంటుంది. మన ఏరియాలో మీ గుడివాకలంక అనుకోమాకండి, మన పల్ల డెల్టా ప్రాంతాల్లో ఎక్కువగా డెంగ్యూ జ్వరాలు ఉంటాయి. ఇదేంటి దోమల ప్రబలడం వల్ల వస్తుంటుంది. అది దీనికి మీరు అనొచ్చు, అయ్యా ఎన్ని డ్రైన్స్ బాగా చెత్త పుడిగిపోయింది, అలా డ్రైన్స్ తీయట్లేదు అనుకుంటారు. కానీ మనకి ప్రమాదకరం దోమ డ్రైన్లో, డెంగ్యూకి సంబంధించిన దోమ డ్రైన్లో పెరిగే దోమ కాదు, మురికినీటిలో పెరగదు దోమ. డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ కానీ దానికి మంచినీళ్ళు అంటే ఇష్టం, మనిషి రక్తం అంటే ఇష్టం. దాని ఆహారం ఏంటి? మనిషి రక్తం. అది పిల్లలు పెట్టడానికి దాని జీవితం, దాని లైఫ్ సైకిల్ కంప్లీట్ చేసుకోవడానికి మంచినీళ్ళు ఇష్టం. మురికి నీళ్ళలో పెరగదు దోమ. ఇది డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ మంచినీళ్ళలో పెరుగుతుంటుంది. మంచినీళ్ళు ఎక్కడ ఉంటాయి? తొట్టుల్లో ఉంటాయి, పైన ట్యాంకుల్లో ఉంటాయి, ఆ తర్వాత డ్రమ్స్లో ఉంటుంటాయి. ఇల్లు కడుతుంటారు, ఇల్లు కట్టి పెద్ద పెద్ద డ్రమ్ములు పెడుతుంటారు. ఆ డ్రమ్స్ నీళ్ళు పోస్తుంటారు కానీ నీళ్ళు క్లీన్ చేయరు. ఎప్పుడైతే వారం పైబడి నీరు నిల్వ ఉంటుందో అక్కడే దోమ వెళ్ళి అక్కడ గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి మళ్ళీ కుట్టి మన జ్వరాలు. అది దోమ కుడితే 3 రోజులు 4 రోజులు తగ్గిపోతుంది తొందరగా మేలుకుంటే. మా ఏఎన్ఎం దగ్గర కానీ మా ఇక్కడ వీళ్ళ దగ్గర కానీ హాస్పిటల్ దగ్గర ఉంది డెంగ్యూ కిట్లు ఉన్నాయి, మలేరియా కిట్లు ఉన్నాయి.
చాలామంది ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ దగ్గర 400 రూపాయలు ఫీజు ఇచ్చుకొని ఆ డెంగ్యూ పరీక్ష, మలేరియా పరీక్ష, షుగర్ పరీక్ష, నీరు పరీక్ష అన్నీ రాయించుకుంటారు. ఆ పరీక్షలన్నీ కూడా మన ప్రాథమిక ఆరోగ్య గురువాక లంకలో 63 రకాల పరీక్షలు ఉన్నాయి. మనకి ఏది అవసరం, ప్లేట్లెట్ పరీక్ష ఉంది, కొలెస్ట్రాల్ పరీక్ష ఉంది, షుగర్ పరీక్ష ఉంది, డెంగ్యూ పరీక్ష ఉంది, మలేరియా పరీక్ష ఉంది, టైఫాయిడ్ పరీక్ష ఉంది, నీరు పరీక్ష ఉన్నాయి. మనకి ఏది అవసరం అన్ని రకాల 63 రకాల పరీక్షలు ఉన్నాయి. ఇది చేసేది దీనే తెలుసు కదమ్మా. చాలామంది ఏంటంటే జ్వరం వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ 400 ఫీజు ఇచ్చుకుంటున్నారు. మా ఆ ప్రభుత్వ ఆసుపత్రి సేవలు ఉపయోగించుకోండి, మేమందరం మీకు సేవ చేయడానికి ఉన్నాం. ఎందువల్లంటే అక్కడ ఏ టెస్టులు, ఇక్కడ ఏ టెస్టులు. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రి సేవ ఉపయోగ. అయితే ముఖ్యంగా ఏంటంటే జ్వరాలు రాకుండా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మేము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. మీరు చేసుకునే జాగ్రత్తలు ఏంటంటే వారానికి ఒకసారి ఆ తొట్లు క్లీన్ చేసుకుని మూతలు పెట్టుకోవాలి. ఎందువల్ల డెంగ్యూ దోమ ఎక్కడ పెరుగుతాను, నన్ను మంచిలో పెరుగుతాయంట. అందువల్ల ప్రతి శుక్రవారం నాడు మేము ఫ్రైడే రైడ్ అంటాం. ప్రతి శుక్రవారం నాడు ఏంటంటే ఆ తొట్లు క్లీన్ చేసుకుని మూతలు పెట్టుకోవాలి. శుక్రవారం కుదరకపోతే శనివారం, శనివారం కుదరకపోతే ఆదివారం, ఆదివారం కుదరకపోతే సోమవారం, కానీ వారానికి ఒకసారి క్లీన్ చేసి మూత పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లు ఉన్నాయి. ఫ్రిడ్జ్లో ఒక బాక్స్, వెనక ఒక బాక్స్ ఉంటుంది. కొత్త రకం డబుల్ డోర్లు అయితే ఉండవు, కానీ పాత రకం ఫ్రిడ్జ్లో ఒక చిన్న బాక్స్ ఉంటుందమ్మా, దాన్ని నీట్ చేస్తూ ఉంటుంది. మనం పెద్ద పట్టించుకోం, ఎందువల్ల.